హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి రొయ్యల కూర అయితే చేస్తాను, ప్రాన్స్ కర్రీ. ఈ ప్రాన్స్ కర్రీని అయితే నేనైతే ఏ విధంగా చేస్తాను ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇది చాలా టేస్టీగా అయితే ఉంటుందండి, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ముందుగా అయితే పచ్చి రొయ్యలు అయితే తీసుకున్నాను. ఇవి అయితే కొన్న దగ్గరే పొట్టు తీయించి అయితే తెచ్చాము. దీనిపైన అయితే వెన్న అయితే ఉంటుంది. ఇలా పిన్నితో అయితే షాక్తో కానీ పిన్నితో కానీ ఈ వెన్నెని అయితే తీసేయాలి. ఇదంతా వేస్ట్ అండి, ఇదైతే తీసేసుకోవాలి. ఈ విధంగా అయితే మొత్తం రొయ్యలు అన్నిటికీ ఈ విధంగా అయితే తీసేస్తాను. వీటిని అయితే శుభ్రంగా అయితే కడగాలి. ఈ రొయ్యల కూరలోకి అయితే మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వన్ స్పూన్ జీలకర్ర, అలాగే పది ఎల్లుల్లి రెబ్బలు అయితే వేసాను. కొద్దిగా అల్లం అయితే కట్ చేసి అయితే వేస్తున్నాను. కొద్దిగా వాటర్ అయితే పోసేసి ఇలా పేస్ట్లు అయితే చేసేసుకోవాలి. చూడండి, రొయ్యలు అయితే క్లీన్ చేసి పెట్టాను శుభ్రంగా కడిగేసి. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక దాకైతే పెట్టాను. దీనిలోకి వచ్చేసి మూడు స్పూన్ల దాకా అయితే ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ పోసిన తర్వాత అయితే ఈ ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. నేను తీసుకున్న కప్పుతో ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి అయితే వేస్తున్నాను. ఇవైతే ఎర్ర ఉల్లిపాయలన్నీ టేస్ట్ బాగుంటుంది. అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా చీల్చి అయితే వేసాను. ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గడం కోసం అయితే ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసేసుకున్నాను. నేను వచ్చేసి కళ్ళుప్పు అయితే వేసాను. వీటిని అయితే ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసి నాలుగు నిమిషాల పాటు అయితే మగ్గనివ్వాలి ఉల్లిపాయ ముక్కల్ని. చూడండి, ఇలా మగ్గిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టిన రొయ్యలను అయితే వేసేసుకోవడమే. రొయ్యలు కడిగేటప్పుడు మటుకు నీసు వాసన రాకోకుండా సాల్ట్, నిమ్మరసం అయితే వేసి కడగండి. నీసు వాసన అనేది అయితే ఉండదు. ఇలా రొయ్యలు వేసేసిన తర్వాత ఈ రొయ్యలను కూడా ఒక నిమిషం పాటు అయితే మగ్గనివ్వాలి. ఒక నిమిషం మగ్గిన తర్వాత అయితే ఇందులోకి కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే ఇందులోకి ఒక స్పూన్ వరకు అయితే వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చి వాసన పోయేదాకా అయితే మగ్గనివ్వాలి. ఒక అర నిమిషం పాటు గరిటెతో ఇలా కలుపుతూ మగ్గనిస్తే సరిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కారం అయితే వేసేసుకోవడం. చూడండి, రొయ్యలు కూడా బాగా మగ్గాయి. ఇప్పుడు ఒక స్పూన్నర వరకు అయితే కారం అయితే వేస్తున్నాను.
కారం వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసి ఇందులోకి అయితే వాటర్ అయితే పోసుకోవడమే. కూర ఉడకడానికి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే నేను తీసుకున్న గ్లాస్తో అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే పోసాను. ఇలా వాటర్ పోసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో అయితే ఉడకనివ్వండి. ఐదారు నిమిషాల్లోనే కూర అయితే ఉడికిపోతుంది. వాటర్ కూడా తక్కువ పోసాం కాబట్టి. మధ్యలో అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ విధంగా అయితే ఉడుకుతుంది కూర అయితే. ఇప్పుడైతే ఒకసారి కలిపేసి మళ్ళీ మూత అయితే పెట్టేసి ఉడకనిద్దాం. ఈ పచ్చి రొయ్యల కూర చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు. ఇప్పుడు ఈ రొయ్యల కూర అయితే ఫైనల్గా ఉడికిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇందులోకి అయితే ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేస్తే సరిపోతుంది. స్టవ్ ఆపేయవచ్చు. ఈ విధంగా ఉడికిన తర్వాత అయితే ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసేసుకోవడమే. సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తున్నాను ఇప్పుడైతే. ఇలా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఈ విధంగా కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసి స్టవ్ ఆపేస్తున్నాను. ఇలా అయితే ఈరోజు మన ఛానల్లో పచ్చి రొయ్యల కూర అయితే చూపించాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఈజీ రెసిపీస్ని అయితే మన అఖిల్ ఛానల్లో అయితే చూసేయండి.